హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే ఇంట్లో ఉండే బ్లౌజ్ పీసెస్తో అలాగే ఇట్లాంటి ఒక జూట్ కవర్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఇలాంటి క్యారీ బ్యాగ్స్తో ఒక అందమైన బ్యాగ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో అది కేవలం ఒక పది నిమిషాల్లో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడైతే నేను రెండు క్లాత్లు అయితే తీసుకున్నాను చూడండి. దీనిపైన ఇలా పెడుతున్నాను. ఇక్కడ రెండు క్లాతులు పెట్టాను కదా, ఈ జూట్ కవర్ కట్ చేసినా మనకి టూ పీసెస్ వస్తాయన్నమాట. ఇలా క్లాత్ అలాగే జూట్ కవర్ ఇలా పెట్టుకొని నాలుగు వైపులా కుట్టుకోవాలి రెండు కూడా. ఇక్కడైతే రెండు నేను కుట్టేశానండి. ఇప్పుడు మెజర్మెంట్ ఎంత తీసుకున్నానో చెప్తున్నాను చూడండి. కుట్టేశాం కదా, అడ్డమేమో పదమూడు అండి, నిలువేమో పదకొండు.
ఆ తర్వాత.
ఇలా తీసుకోవాలి. అడ్డం పదమూడు, నిలువు వచ్చేసి పదకొండు. టూ పీసెస్ కూడా ఒకటే మెజర్మెంట్తో ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. దీని మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి కూడా రెండు పీసులు అనమాట. నిలువు వచ్చేసి తొమ్మిది, అడ్డం వచ్చేసి పన్నెండు, పన్నెండున్నర దాకా ఉంది. ఇలా లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఇది వన్ సైడ్ వచ్చేసి కూర వచ్చింది, అంటే అటుపై క్లోజ్ చేసి కుట్టాల్సిన పని లేదు. లేదు కూర రాకపోతే పీసులు వచ్చేలా ఉంటే కనుక క్లోజ్ చేసి కుట్టాలి. తర్వాత మెయిన్ పీస్ ఒకటి తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా దానిపైన లైనింగ్ క్లాత్ని వేసుకొని మూడు పక్కల జాయింట్ చేసుకోవాలి. రెండింటిని కూడా అలాగే రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కుట్టేశాను, లైనింగ్ క్లాత్ జాయింట్ చేసి కుట్టేశాను. ఇవి ఒక పాకెట్స్ లాగా ఉంటాయన్నమాట. ఆ రెండు కాసేపు పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత చిన్న క్లాత్ ఒకటి తీసుకోండి. దాని మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది ఇప్పుడు చెప్తాను. అడ్డం వచ్చేసి పది ఇంచెస్, పైనుంచి పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్. ఇలా తీసుకున్న తర్వాత ఈ క్లాత్కి మనం జూట్ కవర్లో క్లాత్ అయినా పర్లేదు, లేదా విడిగా ఇలాంటి ఫామ్ అయినా తీసుకోండి. తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను జాయింట్ చేసేసాను, చూసారు కదా, ఇలా జాయింట్ చేసేసాను. ఆ తర్వాత దీన్ని మధ్యకి మడిచి మధ్యకి మార్కింగ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. ఇలా కరెక్ట్గా మధ్యకి మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మెయిన్గా కుట్టుకున్నాం చూడండి టూ పీసెస్, వాటికి కూడా ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మధ్యకి ఫోల్డ్ చేసేసి ఇదిగోండి ఇలా మధ్యకి ఫోల్డ్ చేయాలి. చేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి టూ పీసెస్కి కూడాను. ఆ తర్వాత ఇక్కడ మార్కింగ్ చేసిన ఈ రెండు ప్లేస్లు వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకొక పెద్ద పీస్ కూడా తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా మార్కింగ్ కలిసేలాగా పెట్టి కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా సర్చ్ చేసుకొని దీన్ని ఇట్లా పెట్టి ఈ రెండు మార్కింగ్లు కలిసేలాగా ఇలా పెట్టి కుట్టేయండి. ఇలా కుట్టేయాలి. అలా కుట్టిన తర్వాత ఈ పెద్ద పీస్ అనేది ఇలా రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ బ్యాగ్ పట్టుకోవడానికి హ్యాండిల్స్ తయారు చేసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ నేను క్లాత్ తీసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేద్దాం. ఈ బ్యాగ్ యొక్క హ్యాండిల్స్ తయారు చేసుకోవడానికి వెడల్పు ట్వంటీ వన్, పైనుంచి పొడవు వచ్చేసి మూడున్నర.
వెడల్పు
ఈ మెజర్మెంట్తో టూ పీసెస్ రెడీ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఈ టూ పీసెస్ని కూడా వీడియోలో చూపించినట్టు ఇదిగో ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా అయితే కుట్టుకొని రెండింటిని రెడీ చేసేసుకోవాలి. ఇక్కడైతే రెండింటిని రెడీ చేసేసాను. తర్వాత ఈ మెయిన్ పార్ట్ తీసుకోండి. మళ్ళీ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా మధ్యకు ఫోల్డ్ చేసి మధ్యకు ఒక్కొక్క మార్కింగ్ వేయండి. ఇలా మధ్యకి ఫోల్డ్ చేసిన తర్వాత మధ్యకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత పైనుంచి కరెక్ట్గా తర్వాత పైనుంచి కరెక్ట్గా త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇటు త్రీ ఇంచెస్ అటు కూడా త్రీ ఇంచెస్కి కూడా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ చేసిన ప్లేస్లో ఈ హ్యాండిల్స్ని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఫస్ట్ ఇట్లా కుట్టాలి. తర్వాత దీన్ని కూడా ఇటు సైడ్ పెట్టేసి కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ హ్యాంగిల్ని అటు రివర్స్కి తిప్పి మళ్ళీ దానిపైన కుట్టు వేయాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇట్లా పెట్టి మళ్ళీ దానిపైన మళ్ళీ కుట్టు వేయాలి. బాగా అయితే చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఈ పై ప్లేస్లో బ్యాగ్ యొక్క పై ప్లేస్లో జిప్పు వేసుకోవాలి. జిప్పు చూడండి నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బ్యాగ్ యొక్క వెడల్పు కన్నా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ జిప్ని ఇలా ఓపెన్ చేసుకొని అటు సైడ్ ఒక పీసు ఇటు సైడ్ ఒక పీసు వీడియోలో చూపించినట్టు జాయింట్ చేసుకోవాలి. ని మనం కుట్టేటప్పుడు ఫస్ట్ ఇలా పెట్టి కుట్టాలండి. తర్వాత దాన్ని ఈ వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్ పెట్టి మళ్ళీ పైన కుట్టు వేయాలి. ఇలా ఒక సైడ్ కుట్టేసాం కదా, రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. జిప్ కుట్టడం అయితే అయిపోయింది. రన్నర్ అయితే ఎక్కించుకుందాము. రన్నర్ కూడా ఎక్కించేసుకున్నాం కదా. ఆ తర్వాత దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు మంచి వైపే ఉంది, లోపల సైడ్కి తీసుకోవాలి.
ఇలా లోపల వైపుకైతే తీసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే కరెక్ట్గా లోపల హ్యాంగిల్స్ సర్ది పెట్టుకొని ఇటు చివర అలాగే ఇటు చివర కూడా కుట్టు వేసేసేయాలి. ఇక్కడైతే రెండు పక్కల కూడా కుట్టు వేసేసాము. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇదిగోండి దీన్ని ఇలా పట్టుకొని ఇలా అడ్డంగా నీట్గా కుట్టు వేయాలి, మడతలు రాకుండా వేయండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా పట్టుకొని కుట్టు వేసేసేయాలి. ఇలా మూల కార్నర్లో కరెక్ట్గా వేయాలండి, అప్పుడే ఇలా మనకి మంచి షేప్ అయితే వస్తుంది. చూసారు కదా ఎంత మంచి రౌండ్ షేప్ వచ్చిందో. ఇక్కడైతే కుట్టేసాము. తర్వాత ఇక్కడ పైన జిప్పు ఓపెన్ చేసి రివర్స్ తీసుకుందాం. అంతే, బ్యాగ్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేసి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.